హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఈ సేప్ బెల్ట్ని కన్ఫ్యూజ్ లేకుండా ఎలా కుట్టాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఎక్కువగా బిగినర్స్కి వస్తుందండి. ఉల్టా సీదా పడిపోతుంటాయి క్రాస్ బెల్ట్లు అనేది, అవి పడకుండా నీట్గా ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను కదా, ఈ కటింగ్ ఇచ్చిన పార్ట్ వచ్చేసి ఉక్సుల సైడ్ వస్తుంది. ఈ సైడ్లో ఉన్న పార్ట్ వచ్చేసి మనకి సైడ్ స్టిచ్చెస్ వేస్తాం కదా, అక్కడ వస్తుంది. అందుకోసం అక్కడ నేను చిన్న కటింగ్ ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉల్టా సీదాలు చూసుకొని మెయిన్ పీస్ని ఇలా పెట్టేసుకోండి. చూసారా, ఉల్టా పార్ట్ వచ్చేసి పైకి ఉంది, సీదా పార్ట్ మిషన్కి వెళ్ళి, అంటే మనము సీదాను మిషన్ మీద ఉంచేసి ఉల్టాను పైకి వచ్చేలాగా క్లాత్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీనిపైన ఒక లైనింగ్ పీస్ ఇలా ఇట్లా లైనింగ్ పీస్ పెట్టాం కదా, అలానే రెండో సైడ్ కూడా ఇలా పెట్టకండి, ఇలా పెడితే ఉల్టా సీదా అవుతుంది, ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారండి. ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ పెట్టాం కదా, ఈ కటింగ్ పెట్టిన ఈ రెండు పార్ట్ ఇట్లా ఎదురెదురుకు రావాలి. ఇలా పెట్టేసి మనం లైనింగ్ జాయిన్ చేసామంటే ఇంకా ఎలాంటప్పుడైనా సరే అండి ఇది ఉల్టా సీదా కాదు. మీరు ఒక 1 వీక్ తర్వాత కుట్టు కానీ అది కరెక్ట్గానే వస్తుంది. అంటే మనం లైనింగ్ అటాచ్ చేసుకోవడంలోనే కన్ఫ్యూజ్ అవుతాం ఉల్టా సీదా అనేది. ఇప్పుడు వీటిని రెండింటిని ఎదురెదురుగా ఉంచుకున్న తర్వాత ఇట్లా చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ నుంచి ఇలా మొత్తం లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా ఎదురెదురుగా పెట్టుకోరండి, ఒక్కొక్క సేప్ బెల్ట్ కుట్టేసి ఇది బ్లౌజ్కి అటాచ్ చేస్తారు, మరొక సేప్ బెల్ట్ కుడతారు. అప్పుడు కుట్టినప్పుడు అదే ఉల్టా సీదా అయిపోతుంది. అలా కాకుండా రెండింటిని ఇలా సేప్ బెల్ట్ని రెండింటిని రెడీ చేసిన తర్వాత ఇవి కరెక్ట్గా వచ్చినాయి అన్నప్పుడే మనము బ్లౌజ్ కుట్టామంటే మనకి ఉల్టా సీదా అయ్యే ఛాన్స్ ఉండదండి. తెలుస్తుంది కూడా మనం ఎలా కుడుతున్నాం అనేసి. అలా కాకుండా దేనికి అది రెడీ చేసుకొని బ్లౌజ్ కుట్టేసామంటే మళ్ళీ తర్వాత మనకి పెద్ద పని అవుతుంది. పెద్ద పని కావడమే కాదు, ఎక్కడ మిస్టేక్ చేసామనేది అస్సలు అర్థం కాదు. చూసారా, అలా ఎదురెదురుగా పెట్టుకొని చూసిన తర్వాత మరొకసారి కూడా చూస్తున్నాను. ఒకటి లైనింగ్ అటాచ్ చేశాను కదా, రెండవది అటాచ్ చేసేటప్పుడు కూడా ఒకసారి చూసుకోవాలా మనము, మళ్ళీ ఏమైనా కదిలిస్తే అవి ఉల్టా సీదా అయిపోయి ఉంటాయి కదా, అలా చూసుకొని అటాచ్ చేస్తే సరే. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనము ఇంకా ఎక్కడ పెట్టేసి ఒక 1 వీక్ తర్వాత కుట్టుగాక ఇది ఉల్టా సీదా కాదు, అంటే అటాచ్ చేసేటప్పుడే కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఎక్కువగా బిగినర్స్కి వస్తుందండి ఈ డౌట్ అనేది. ఈ డౌట్ వస్తుంది, ఈ కన్ఫ్యూజ్ కూడా వాళ్ళు చాలా వరకు చేసింటారు. స్టార్టింగ్లో మిస్టేక్స్ అనేది చాలా ఉంటాయి సేప్ బెల్ట్ జాయింటింగ్ చేయడంలో. కాబట్టి వారి కోసమనే నేను ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఇలా చుట్టూ అటాచ్ చేస్తున్నాం కదా, ఇవి వచ్చేసి మనము 6 పీసెస్ తీసుకుంటాం కదా. ఒక మెయిన్ పీసు అంటే ఒక సైడు 3 పీసులు, ఒక సైడు 3 పీసులు, అంటే ఒకటి మెయిన్ పీసు, 2 లైనింగ్ పీసులు తీస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను 2 అటాచ్ చేశాను, అంటే ఒక మెయిన్ పీసు ఒక లైనింగ్ పీసు ఇలా అటాచ్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ పీస్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం.
మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఎవరికైనా యూజ్ అవుతాయనే ఉద్దేశం ఉంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ వస్తుంది కదా, బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. అలానే రెండో పీస్ని కూడా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఇవనేది మనకి కటింగ్ పెట్టినది కనిపిస్తలేదు కదా, దానికోసం వచ్చేసి మళ్ళీ కటింగ్ ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీస్కు లైనింగ్ అటాచ్ చేసాం. ఇలా ఇలా అటాచ్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఉల్టా వచ్చేసి కింది సైడ్ ఉంది, సీదా పైకి ఉంది. ఇలా ఉన్న దానిపైన మరొక లైనింగ్ పీస్ని అనేది పెట్టేస్తున్నాను. మనం రెండు లైనింగ్ పీసెస్ అంటే ఒకటి అటాచ్ చేసాం కదా, మరొకటి ఉంటుంది కదా, ఆ ఒకటి అనేది ఇలా పై సైడ్లో పెట్టేసుకొని కింద ఒక పావించు ఖర్చు, మనం ఖర్చు కోసం పావించి వదులుకున్నాం కదా, ఆ పావించు ఖర్చు పెట్టేసుకొని అటాచ్ చేసుకున్నాం. ఇలా మొత్తం పావించు ఖర్చు పెట్టేసుకొని అటాచ్ చేస్తున్నాం. అలానే రెండో సైడ్ కూడా అటాచ్ చేస్తున్నాం. మన జారిపోయే క్లాత్కు ఇలా మెయిన్ పీస్కి లైనింగ్ అటాచ్ చేసుకుంటేనే స్టిఫ్గా ఉంటుందండి. అలా కాకుండా కొందరు డైరెక్ట్ పెట్టి కుట్టేస్తారు, అది మనకి కుట్టేటప్పుడు కొంచెం జరిగిపోతుంది, ఇబ్బంది అవుతుంది కదా. ఇలా రెడీ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి నెయిల్తోటి ఇలా రబ్ చేసి పై కుట్టేసేసుకోండి. మీకు ఈ కుట్టు పైకి కనిపించడం ఇష్టం లేదంటే లైనింగ్ మీద వేసేసుకోండి. లేదు కనిపించినా పర్లేదంటే ఇలా లైనింగ్ పీస్ నాలుగు ఫోల్డ్ చేసేసుకొని పైన కుట్టు వేసేయండి. ఇలా కింద కుట్టామంటే మనకి జరిగిపోకుండా ఉంటుంది నీట్గా సేఫ్ బెల్ట్ అనేది. అలానే రెండోది కూడా సేమ్, ఫస్ట్ది ఎలా కుట్టామో రెండోది కూడా అలానే కుట్టు వేసేసుకున్నాం. ఇలా పావించు ఖర్చుతోటి కుట్టు వేసేస్తున్నాను. ఇప్పుడు మనకి సేఫ్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా, దీన్ని బ్లౌజ్కి ఎలా కుట్టుకోవాలని చూద్దాం. చూడండి, ఇలా పెట్టి చూస్తే రెండు ఎదురెదురుగా ఉన్నాయి, మెయిన్ పీసులు రెండు పైకి ఉన్నాయి, లైనింగ్లు కిందకు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా వచ్చినట్లు ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి కుట్టే ముందుగా. ఇప్పుడు వచ్చేసి దీనికి మనము సేఫ్ బెల్ట్ ఎలా అటాచ్ చేద్దామనేది చూద్దాం. సేఫ్ బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ మనం మెయిన్ డాట్ పట్టాం కదా, ఈ డాట్ అనేది ఇలా సైడ్కు ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. మనం కుట్టేటప్పుడైనా వేయచ్చు, కానీ బిగినర్స్ కుట్టేటప్పుడు మేనేజ్ చేసుకోలేరు కాబట్టి ఇలా ముందుగానే ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టేయండి.
ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఈ మెయిన్ పీసులు రెండు ఒకదానిపైన ఒకటి, అంటే body main piece, shape belt main piece ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు, మనం సేప్ బెల్ట్ జాయిన్ చేయడం కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసాం కదా, హాఫ్ ఇంచు ఖర్చును కవర్ చేస్తూ కుట్టు వేద్దాం. ఇది కుట్టేటప్పుడు నేను ఇన్విజిబుల్లో కుడుతున్నానండి. అంటే మనము లైనింగ్ అటాచ్ చేసింది బ్లౌజ్కి పెట్టేశాను, ఓన్లీ లైనింగ్ పీస్ ఉన్నది వదిలేసాను. అంటే దీంట్లో దీన్ని రోల్ చేసి ఇన్విజిబుల్ చేయడం కోసం ఇలా వదిలేసాను. మీ దగ్గర ఇంటర్లాక్ మిషన్ ఉందంటే డైరెక్ట్ మొత్తం 3 పీసెస్ని జాయిన్ చేసుకుని ఇంటర్లాక్ చేయండి. నా దగ్గర అది లేదు కాబట్టి నేను లోడింగ్ చేస్తున్నాను. ఇలా మెయిన్ పీస్ని దానికి అటాచ్ చేసాం కదా, లైనింగ్ పీస్ని ఇలా వదిలేసి ఇందులోకి బ్లౌజ్ మొత్తాన్ని రోల్ చేయాలి. ఇలా రోల్ చేసి సేప్ బెల్ట్ చివర్లను రెండింటిని పట్టేసుకొని కుట్టు వేసేసుకున్నాం. ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా బయటికి లాగేసామంటే మనకి బ్లౌజ్ బయటకు వచ్చేస్తుంది, ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా చూసారా, మనకి ఇన్విజిబుల్ అయిపోయింది కదా సేప్ బెల్ట్ అనేది. అలానే రెండో దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు వేసేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి సేప్ బెల్ట్ అనేది, దీన్ని లైట్గా కటింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఇది ఇందులో పడదండి. ఇందులో పడిందంటే మనకు ఫ్రంట్ పార్ట్ నొక్కేసినట్లు అవుతుంది. కాబట్టి దాన్ని సైడ్ ఫోల్డ్ పెట్టేసుకోండి. కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, బిగినర్స్కి అయితే ఇబ్బంది అవుతుంది కదా. ఒకదానికి వచ్చేసి ఫోల్డింగ్ పెట్టి చూపించాను, మెయిన్ డాట్ దీనికైతే ఆల్రెడీ కుట్టేటప్పుడే చూస్తున్నాను, చూసేయండి. ఇలా రెండు మెయిన్ పీసులు అంటే body main piece, shape belt main piece ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా హాఫ్ ఇంచు ఖర్చు కవర్ చేస్తూ కుట్టుకోవాలి. అలానే ఇక్కడ మిడిల్లో డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా దీనికి వచ్చేసి ముందే ఫోల్డింగ్ పెట్టాను, ఇది ఇప్పుడు కుట్టేటప్పుడు ఫోల్డింగ్ పెడుతున్నాను. ముందు ఫోల్డింగ్ చేసుకుంటేనే బెటర్గా ఉంటుందండి. మనము మర్చిపోయినా కానీ అది అనేది దాంట్లో ఆ ఖర్చు అనేది అందులో పడకుండా నీట్గా వస్తుంది. ఖర్చు అందులో పడడం వల్ల ఫ్రంట్ షేప్ అనేది సరిగా రాదండి, కాబట్టి ఫోల్డింగ్ పెట్టేసుకోండి సైడ్కి. ఆ తర్వాత వచ్చేసి దీన్ని కూడా ఫస్ట్ బ్లౌజ్ లాగే ఇట్లా అంతా రోల్ చేసేసుకోవాలి. రోల్ చేసి కుట్టడం వల్ల ఇది ఖర్చు పార్ట్ లోపలికి వెళ్తుంది, బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది.
వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలా మొత్తం బ్లౌజ్ పీస్ని బయటికి లాగేస్తే మనకి ఇట్లా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, దీన్ని లైట్గా కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా కుట్టిన తర్వాత రెండు పీసెస్ని, అంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెండు ఉంటాయి కదా, లెఫ్ట్ రైట్ రెండింటిని ఒక దానిపైన ఒకటి ఉంచుకొని ఒకసారి మెజర్ చేసుకోండి. అంత సమానంగా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మన కన్ఫ్యూజ్ అంతా ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్లోనే ఉంటుందండి. కాబట్టి ఫ్రంట్ పార్ట్ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి మన ఛానల్లో. బ్లౌజ్ కుట్టడం అంటే అందరిలాగే కుట్టేస్తాం కానీ ఫ్రంట్లో షేప్లు వేసుకోవడం కానీ ఇవే మనకి ఎక్కువగా అవసరం ఉంటుంది. అంటే ఫ్రంట్ కరెక్ట్ కుదిరిందంటే బ్లౌజ్ మొత్తం మనకి కరెక్ట్గా కుదురుతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని మెజర్ చేసుకున్నాను. నాకు మధ్యలో కస్టమర్ వచ్చారండి, అందుకే అక్కడ ఖాళీగా ఉండిపోయింది వీడియో అనేది, నేను ఆఫ్ చేసుకోలేదు. ఇలా ఉక్సుల దగ్గర ఫస్ట్ చెక్ చేసుకున్నాము, రెండు సమానంగా వచ్చాయి. తర్వాత వచ్చేసి మనము స్టిచ్ చేసేస్తాం కదా ఫిట్టింగ్ కుట్లు, అక్కడ కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకు బ్యాక్ ఫ్రంట్ ఎగురు దిగుడు రాకుండా కరెక్ట్గా వస్తుందండి. ఏమైనా తేడా ఉంటే ఇట్లా లైట్గా కటింగ్ ఇచ్చుకోండి. ఇలా సమానంగా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటికి మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా కుట్టాలో చూసేద్దాం. ఇలా రెండు ఎదురెదురుగా వచ్చాయి కదా, కన్ఫ్యూజ్ లేకుండా ఇలా లైనింగ్ ఫస్ట్లోనే లైనింగ్ అనేది ఎదురెదురుగా పెట్టి అటాచ్ చేసామంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా నీట్గా వస్తుంది. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి నేను నెక్స్ట్ వీడియోలో చూద్దాం.